Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం ఓవర్ థింకింగ్ గురించి, అసలు ఓవర్ థింకింగ్ వలన మనకొచ్చే నష్టాలు, ఆ ఓవర్ థింకింగ్ని మనం పాజిటివ్ ఉపయోగించుకుంటే మనలో వచ్చే మనకొచ్చే విజయం కావచ్చు, ఫ్యూచర్లో వచ్చే బెనిఫిట్స్ కావచ్చు, ఇలాంటివన్నీ తెలుసుకుందాం. ఇప్పుడు ఓవర్ థింకింగ్ ఓవర్ థింకింగ్ అని చాలామంది అంటూ ఉంటారు. ఆ ఓవర్ థింకింగ్ అంటే ఏంటంటే, రెగ్యులర్గా ప్రతిరోజు మనకి కొన్ని వేల థాట్స్ వస్తూ ఉంటాయి, ఆలోచన విధానాలు ఎన్నో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఒకే థాట్ని పదే పదే ఆలోచించుకుంటూ ఆ నెగిటివ్ థాట్ని భయంతోనూ బాధతోనూ, నాకు ఇలాగే జరిగిద్దేమో, ఇదే అవుతుందేమో, నాకు నెగిటివ్ అవుతుందేమో, నాకు చేతకాదేమో, మనకు అసలు ఏం తెలియట్లేదు, మిగిలిన వాళ్ళందరూ ఎంతో ముందుకెళ్ళిపోయారు, నేను మాత్రం ఇక్కడే ఉన్నాను, నా క్లాస్మేట్స్ ఎంతో అచీవ్ చేశారు, నేనేమి అచీవ్ చేయలేదు, నా చుట్టుపక్కల వాళ్ళు ఎంతో ఆనందంగా ఉన్నారు, నేను మాత్రం ఆనందంగా ఉన్నాను, ఇట్లా రకరకాలుగా నెగిటివ్ థింకింగ్స్ ఎక్కువగా ఓవర్గా థింక్ చేసుకుని థింక్ చేసుకుని థింక్ చేసుకుంటే అతను డిప్రెషన్కి, యాంగ్జైటీకి, డిప్రెషన్కి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట ఓవర్ థింకింగ్ వలన. అదే ఓవర్ థింకింగ్ మనం ఛానలైజ్ చేసి మన వర్క్ పైన, మన ఫ్యూచర్ పైన మనం ఏం చేయాలనుకుంటున్నాము, ఏం సాధిద్దాం అనుకుంటున్నాము, ఏం అచీవ్ చేయాలనుకుంటున్నాము అనే దానిపైన ఎక్కువ రీసెర్చ్ చేసి ఎక్కువ ఆలోచనలు పెంచుకుని దానికి సంబంధించిన పాజిటివ్గా తెచ్చుకుని దానికి సంబంధించిన పాజిటివ్గా ఇంప్రూవ్ చేసుకుని ఆ దాని గురించి ఆలోచిస్తూ ఉంటే ఆ ఓవర్ థింకింగ్ వల్ల ఛానలైజ్ అయ్యి బెటర్ థింకింగ్గా మారి మన లైఫ్లో ఉపయోగపడే ఆలోచనలు ఎన్ ఎన్నో ఇంప్రూవ్ చేస్తూ ఉంటుంది అన్నమాట. అలాగే ఆ ఓవర్ థింకింగ్ అలా వదిలేస్తే, ఛానలైజ్ చేయకుండా వదిలేయటం ద్వారా ఆ ఓవర్ థింకింగ్ నెగిటివ్ థింకింగ్ వైపు వెళ్ళిపోయి స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ఓవర్ థింకింగ్ని మనం వదిలేయకుండా ఓవర్ థింకింగ్ని పాజిటివ్ వైపు మార్చుకుంటే మనం ఎన్నో సాధించవచ్చు, ఎన్నో విజయాలు పొందొచ్చు, మనం ఎంచుకున్న మార్గంలో టాప్ స్థాయిలో ఉండొచ్చు అన్నమాట. కాబట్టి ఓవర్ థింకింగ్ని పాజిటివ్ ఉపయోగించుకుంటే మనకు చాలా ఉపయోగపడుతుంది. అదే ఓవర్ థింకింగ్ని మనకు ఉపయోగించుకోకుండా ఉంటే ఆ ఓవర్ థింకింగ్ లూప్లో పడిపోయి మనం మానసికమైన ప్రాబ్లమ్స్, మానసికమైన సమస్యలు, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. కాబట్టి ఈ ఓవర్ థింకింగ్ని, నెగిటివ్ వైపు వచ్చే ఓవర్ థింకింగ్ని మార్చుకుని మనకు కావాల్సిన విధంగా, మనకు అనుగుణంగా, మనకు పాజిటివ్గా ఉపయోగించుకుని ఓవర్ థింకింగ్గా మార్చుకుంటే మనం ఏదనుకుంటే అది సాధించగలుగుతాం, మనం ఎంచుకున్న రంగాల్లో టాప్లో ఉండగలుగుతాం అనేది గుర్తుపెట్టుకోవాలన్నమాట.